Hi hello everyone, ఈరోజు వచ్చేసి కమ్మటి టమోటా రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మనం టమోటా రసం అయితే చాలా రకాలుగా చేస్తాం కదండి. ఫస్ట్ వచ్చేసి టమోటాస్ని కట్ చేసేసి చేత్తో స్మాష్ చేస్తాము, లేదంటే టమోటాస్ని కట్ చేసేసి మిక్సీలో వేసేసి టమోటా ప్యూరీని తీసి rasam చేస్తాం కదా. సో ఇక్కడ అలా కాకుండా వేరే ఆప్షన్లో మనం టమోటా rasam అనేది చక్కగా సింపుల్గా చేసేయవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక నాలుగు పెద్ద సైజు టమోటాలని తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా కానీ టమోటా rasam చేయాలి అంటే మనం బాగా పండిన టమోటాలని తీసుకుంటే మనకు rasam అనేది బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో నేను ఈ కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక టూ ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసానండి. మనం కర్రీస్లో అయినా రసంలో అయినా ఎందులోకైనా కానీ మనం ఎప్పుడైనా కళ్ళుప్పు యూజ్ చేస్తే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. సాల్ట్తో అయితే అంత టేస్ట్ ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. నెక్స్ట్ ఒక స్మాల్ లెమన్ సైజు చింతపండును కడిగేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకుంటానండి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో. ఈ ఇందులో నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఆ ఫ్లేవర్ అనేది ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇలా మా బాయిల్ అయిన తర్వాత టమోటాలు బాగా ఉడికిపోయాక నేను ఇలా స్మాషర్స్తో అయితే స్మాష్ చేస్తున్నానండి. మీకు ఇలా కష్టంగా ఉంది అనిపిస్తే మీరు దీన్ని చ చల్లారాక చేత్తో అయినా బాగా పిసికేసి టమోటా పిప్పిని పక్కకు తీసేయచ్చు అనమాట. నాకు ఇప్పుడు ఇక్కడైతే అంత టైం లేదు కాబట్టి నేను ఇక్కడ స్మాషర్స్తో స్మాష్ చేసి నెక్స్ట్ స్ట్రైనర్లో వేసానండి. వేసి ఇలా చూసారా టమోటా పిప్పిని ఇలా పక్కకు తీసి పెట్టేశాను. ఇలా టమోటా పిప్పి మొత్తం బాగా క్లీన్గా పక్కకు వచ్చేస్తుంది మనం ఇలా స్ట్రైనర్తో స్మాష్ చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి చూసారా ఈ టమోటా rasam అనేది ఓన్లీ టమోటా ప్యూరీ మాత్రమే సపరేట్ అయ్యి పిప్పి సపరేట్ అయిపోయింది. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఒక టూ టేబుల్ స్పూన్ rasam పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ rasam పౌడర్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరైతే చెక్ చేయండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఇలా యాడ్ చేసుకున్నాక మళ్ళీ దీన్ని ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేసుకుందామండి. ఇది బాయిల్ అయ్యే టైంలో మనం వేరే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. వేరే ప్రాసెస్ ఏంటంటే మనం పోపు పెట్టుకొని ఆ పోపుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి, అంతేనండి. rasam రెడీ అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్ అండి tomato rasam అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలంటే ఒక కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ కొంచెం మెంతులు అండి. మెంతులు అనేవి ఆప్షన్ అన్నమాట, బట్ టేస్ట్ బాగుంటుంది మెంతులు వేయడం వల్ల. కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్ అనమాట.
ఇవన్నీ వేసుకున్నాక ఒక టూ రెడ్ చిల్లీ, అదేనండి ఎండుమిర్చి, ఇవన్నీ వేసుకున్నాక బాగా పోపు అనేది ఎప్పుడైనా మనకు బాగా ఫ్రై అవ్వాలండి. అండ్ అలాగే చాలామంది పోపులో శనగపప్పు, మినపప్పు అవన్నీ వేస్తారండి. నాకైతే అవన్నీ అంత ఇష్టం ఉండదు. ఎప్పుడైనా రసంలో మనం సింపుల్గా పోపు పెడితేనే టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే లైక్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి అంతేనండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు, సారీ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా పోపు అనేది పచ్చి వాసన పోవాలండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి బాగా. అంటే మొత్తం బ్రౌనిష్ కలర్లో వచ్చేయాలి ఆ పోపు అనేది. లేదంటే మనం పప్పుచారు కానీ rasam కానీ ఎంత టేస్ట్గా చేసినా పోపు పచ్చిగా ఉంటే పచ్చి వాసన ఉంటుంది. సో మనం పచ్చి వాసన పోయే వరకు పోపుని బాగా ఫ్రై చేసుకొని ఫైనల్గా ఆ పోపుని మనం ఈ రసంలో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే tomato rasam రెడీ. చూసారా, ఈ tomato rasam చూడ్డానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మనకి చాలామందికి తినేటప్పుడు రసంలో టమోటా పిప్పి కానీ అలా వస్తే నచ్చదు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రాసెస్ చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్ అండ్ అలాగే ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి rasam చేయడానికి, అంతే సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితేనే లై లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.